ఆయన అన్నాడంట, చూడయ్యా ట్రాన్స్‌ఫర్‌కు ముప్పై లక్షలు నడుస్తున్నది రేటు ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో. షాబాద్ నుంచి పరిగి పోవాలంటే ముప్పై లక్షలు, షాద్ నగర్ నుంచి హైదరాబాద్ రావాలంటే ముప్పై లక్షలు, మహబూబ్ నగర్ నుంచి గాంధీనగర్కు రావాలంటే ముప్పై లక్షలు లంచం ఇస్తేనే ట్రాన్స్ఫర్ చేస్తాం. నువ్వు ఏకంగా డిప్యూటీ కలెక్టరు, డిప్యూటీ ఎస్పీ ఉద్యోగం అడిగితే ముప్పై లక్షలు ఎటు సరిపోతాయి? మూడు కోట్లు ఇస్తేనే నీకు ఉద్యోగం ఇస్తా అన్నాడంట. బాబు నీ పేరు చెప్పండి. వద్దు సార్, నా పేరు చెప్తే ఇప్పుడు రేవంత్ రెడ్డి మక్కలు ఇరగదని నన్ను చంపేస్తాడు అన్నాడు. ఐదు వందల అరవై మూడు పోస్టులు మీరు లెక్క పెట్టిన మూడు కోట్లతోనంటే పదిహేడు వందల కోట్ల రూపాయల కుంభకోణం మిత్రులారా. ఇది అమ్మల పుస్తెలు తాకట్టు పెట్టి, ఇల్లును గిరివి పెట్టి, ఊర్లల్లో బస్తా బియ్యాన్ని భుజానేసుకొని బస్.